హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుని అందులో మేము ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నానండి. Welcome to my channel Mahiruthu Valeruofficial entertainments. ఈరోజు వచ్చేసరికి చికెన్ పచ్చడి ఏ విధంగా తయారు చేస్తుందో చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. వన్ కేజీ చికెన్కి వంద గ్రాములు అల్లం చిన్నులపాయ పేస్ట్, యాభై గ్రాములు ధనియాలు, చెక్క నాలుగు లవంగాలు, కారం డెబ్బై గ్రాములు, ఉప్పు డెబ్బై గ్రాములు తీసుకోవాలి ఫ్రెండ్స్. ముందుగా చికెన్ ఉడికించుకోవాలి. నీళ్ళు పోయేంతవరకు ఉడికించిన తర్వాత దాన్ని వచ్చేసరికి ఏ విధంగా నూనెలో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ వీడియో వచ్చేసరికి డిలీట్ అయిపోయింది, అందువల్ల మీకు నూనెలో వేయించేది చూపిస్తున్నాను, చూసేయండి. చికెన్ పచ్చడి ఏ విధంగా తయారు చేస్తున్నారు ఇదిగోండి ఫ్రెండ్స్. ఆ విధంగా కలుపుకుంటూ నూనె వేసి కలుపుకుంటూ ఎర్రగా వచ్చేదాకా చూసుకో వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఎర్రగా వచ్చి వేయించుకునే దాకా అలా తిప్పుతూ ఉండాలి. ఎర్రగా ఎర్రగా రాగాలి ఫ్రెండ్స్. ఎర్రగా వచ్చిన దాకా దాన్ని అలా చూసుకుంటూ ఉండాలి. ఇదిగోండి చూడండి ఏ విధంగా ఆ నూనెలో ఏ విధంగా అదిగోండి ముక్కలు చూడండి, ఎర్రగా వచ్చిన దాకా ఎరుపు రంగులోకి వచ్చిన దాకా వేయించుకుంటూ ఉండాలి. ఆ విధంగా వేయించుకున్న తర్వాత దానిలో కావలసినవి దానిలో అదిగోండి ఫ్రెండ్స్ వచ్చేసినాయి, ఎర్రగా వచ్చినాయి కాబట్టి దాని అలా తీసేసుకొని అలా పక్కన పెట్టుకోవాలి. చూసాను ఫ్రెండ్స్ ఏ విధంగా చికెన్ ఎర్రగా వచ్చేసింది. ఎర్రగా వచ్చేసరికి దాన్ని తీసి అలా పక్కనే పెట్టుకొని అందులో నుంచి నూనె తీసేసి పక్కన పెట్టుకొని ఆ నూనెలో ఆ మసాలాలో కావాల్సినవి ధనియాల పొడి యాభై గ్రాములు వంద గ్రాములు ధనియాల పొడి, అల్లం చిన్నులపాయ పేస్టు, కారం, ఉప్పు. చెప్పాను కదా ఫ్రెండ్స్, ఆ వీడియో డిలీట్ అయ్యింది, అందువల్ల మీకు చూపిస్తున్నాను. ఎంత ఎంతంత ఎంతంత మోతాదులో కావాలో చూపించాను, చూసేయండి. వంద గ్రాములు కారం, డెబ్బై ఐదు గ్రాములు సాల్టు, నాలుగు చెక్క ఒక చెక్క నాలుగు లవంగాలు, అల్లం చిన్నులపాయ పేస్ట్ వంద గ్రాములు. ఆ విధంగా వేసుకున్న తర్వాత అదే నూనెలోకి నూనె తీసుకొని నూనెలోకి అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకోవాలి. ధనియాల పొడి ధనియాల పొడి కూడా అందులోనే వేసుకోవాలి. అదే ధనియాల పొడి అందులో వేసుకుని బాగా పచ్చి వాసన పోయేదాకా మగ్గనివ్వాలి. తర్వాత చికెన్ వేసుకొని అందులోకి కావాల్సిన కారం, కావాల్సిన ధనియాల పొడి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న ధనియాల పొడి, చెక్క లవంగాలు మిక్సీ పట్టుకున్నాను, ఆ పొడి కూడా దానిలో వేసుకోవాలి. సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలా సాల్ట్ వేసుకుని అంతా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఆ విధంగా కలుపుకున్నాక చికెన్ పచ్చడి రెడీ అయిపోతుంది. ఇక చికెన్ పచ్చడి రెడీ అయిపోయినట్టేనే కొంతసేపు అలా మూత తెచ్చుకోవాలి, గ్యాస్ ఆపుకొని. చూడండి ఫ్రెండ్స్ ఈ విధంగా చికెన్ పచ్చడి రెడీ అయిందా. ఈ చికెన్ పచ్చడి సింపుల్గా మీకు మీకు ఆర్డర్ కావాలంటే Sudharani six two eight one five two five three seven four అప్పటికప్పుడు చేసిస్తారు ఫ్రెండ్స్. బాగా టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది ఫ్రెండ్స్. హైజీనిక్గా కొలెస్ట్రాల్ లేని సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతుంది ఫ్రెండ్స్. ప్రతి నూనెలోకి ప్రతి దానిలోకి ఏ విధంగా తయారు చేసింది మీరే చూశారు కదా ఫ్రెండ్స్. మీరు చూడండి ఫ్రెండ్స్, మీకు కావాలనుకుంటే pulihora gongora pachhadi కూడా వీడియో ఉంది, ఆ వీడియో చూసి ఆర్డర్ కావాలనుకున్న వాళ్ళు చేయండి. ఇదిగో అదేవిధంగా చికెన్ పచ్చడి ఆర్డర్ కావాలనుకున్న వాళ్ళు చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎలా ఉందో చూడండి, టేస్టీగా ఉండేది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా తయారు చేసిందో మీ ముందే చూసారు కదా ఫ్రెండ్స్. ఇట్లా తయారు చేస్తుంది. ఆర్డర్ ప్రకారం ఎంత కావాలో అంతే తయారు చేస్తారు ఫ్రెండ్స్, ఎక్కువ ఉండదు ఫ్రెండ్స్. మీరు ఎంత ఆర్డర్ చెప్తే అంత ఆర్డర్ చేస్తుంది. మీరు కావాలనుకున్న వాళ్ళు నెంబర్ ఇస్తాను, నా నెంబర్కి ఫోన్ చేసి ఎంత ఆర్డర్ కావాలని చెప్పి చెప్పండి ఫ్రెండ్స్. అడ్రస్ వచ్చేసరికి Railpeta first line Ongole friends. కళ్యాణ మండపం, రైల్వే కళ్యాణ మండపం దగ్గర ఎవరు అడిగినా చెప్తారు ఫ్రెండ్స్. సుధారాణి షాప్ అంటే ఎవరైనా చెప్తారు. ఆ ప్రొవిజన్స్ ఉంటాయి ఫ్రెండ్స్, సరుకులు అన్నీ అమ్ముతారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో, బాగా టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా ఉంది ఫ్రెండ్స్. మీకు ఎలా కావాలంటే ఏ విధంగా కావాలో మంచి టేస్టీగా తయారు చేస్తారు. ఆ విధంగా లాస్ట్లో వచ్చేసరికి నిమ్మకాయలు నాలుగు ఐదు నిమ్మకాయలు అలా కలుపుకోవాలి. వేడి మీద కలపకూడదు, చల్లారిన తర్వాత ఆ నిమ్మకాయలు రసం కలుపుకోవాలి. అందులో రసం కలిపిన తర్వాత ఈ విధంగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి చూపులో టేస్ట్ ఎలా ఉంది. మీరు ఆర్డర్ చేసుకోండి. నెంబర్ కావాలంటే నెంబర్ ఇస్తాను. ఎందుకంటే friends Sudharani six two eight one five two five three seven four friends. ఒక్కసారి ఆర్డర్ చేయండి. మీకు ఏ విధంగా మీకు ఎలా నచ్చిందో అలా చూసి చూడండి. నచ్చిన తర్వాత టేస్ట్ చేసి నచ్చిన తర్వాత మీరు చెప్పండి ఫ్రెండ్స్. మా ఛానల్ సబ్స్క్రైబ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మాకు సపోర్ట్ చేయండి. మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఫ్రెండ్స్ ఈ చికెన్ పచ్చడి ఆర్డర్ కావాల్సిన వాళ్ళు నెంబర్ ఇచ్చిన నెంబర్లో నెంబర్కి మీరు ఆర్డర్ చేసేసుకోండి. మీకు అప్పటికప్పుడు తయారు చేసేస్తుంది. మా ఛానల్లో ఉంటుంది ఫ్రెండ్స్. pulihora gongora pachhadi అది కూడా ఉంటుంది. అది కూడా చూసి మీకు ఇష్టమైతే అది కూడా అది కూడా చూసుకొని ఆ ఫోన్ నెంబర్కి చేస్తే మీరు ఆర్డర్ చేస్తారు. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.